హాయ్ ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ గురించి ఎవ్వరు చెప్పనటువంటి సిక్స్ టిప్స్ చెప్పబోతున్నాను. ఇవి కళ్ళు కింద వచ్చే డార్క్ సర్కిల్స్ను తొలగించి ఫేస్ మంచి గ్లోగా ఉంచేట్లు చేస్తుంది. వితౌట్ డిలే వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా మనకు డార్క్ సర్కిల్స్ రావడానికి కారణాలు తెలుసుకోవాలి. ఎందుకంటే రాకుండా ఉండడానికి జాగ్రత్తలు పాటిస్తే మనకి ఇటువంటి వీడియో చూడవసరం లేదు. డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయి? నిద్రకు తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, మొబైల్ అండ్ స్క్రీన్ టైం ఎక్కువ వాడడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం, నీళ్లు తక్కువగా తీసుకోవడం, సన్ ఎక్స్పోజర్, జన్యుపరమైన కారణాలు. కారణాలు అర్థం చేసుకుంటే తగ్గించుకోవడం చాలా ఈజీ. టిప్ వన్, ఒక ఆలుగడ్డ రసం తీసుకోండి. కాటన్తో కంటి కింద అప్లై చేయండి. పది పదిహేను నిమిషాల తర్వాత కడగండి. రిజల్ట్ స్కిన్ లైట్ అవ్వటం, బ్లాక్నెస్ తగ్గడం. టిప్ టూ, ఒక టీ స్పూన్ కాఫీ పొడి, ఒక టీ స్పూన్ అలోవెరా paste చేసి కంటి కింద అప్లై చేయండి. పదిహేను నిమిషాల తర్వాత కడగండి. రిజల్ట్ ఫిట్నెస్ తగ్గి సర్క్యులేషన్ పెరుగుతుంది. టిప్ త్రీ, రాత్రి అలోవెరా జెల్తో కంటి చుట్టూ మసాజ్ చేయండి. రిజల్ట్ స్కిన్ హైడ్రేట్ అవుతుంది, నల్లదనం తగ్గుతుంది. టిప్ ఫోర్, కిరదోసకాయ స్లైసెస్ను కళ్ళుపై ఉంచండి. రిజల్ట్ తక్షణ ఫ్రెష్ లుక్ ఇస్తుంది, వాపు తగ్గిస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్, టమాటా రసం తేనె కలుపుకొని అప్లై చేయండి. రిజల్ట్ టమాలోని లైకోఫిన్ స్కిన్ను బ్రైట్ చేస్తుంది అండ్ నల్లదనం తగ్గిస్తుంది. టిప్ నెంబర్ సిక్స్, పసుపులో కొద్దిగా వ్యాజిలిన్ తీసుకొని రెండు మిక్స్ చేసి ఎక్కడైతే డార్క్ సర్కిల్స్ ఉన్నాయో అక్కడ అప్లై చేస్తే అది వారం రోజుల్లో మీ డార్క్ సర్కిల్ అనేవి మాయమైపోతాయి. మీకు రిజల్ట్ అనేవి ఫాస్ట్గా రావాలంటే రోజు ఆరెనిమిది గంటలు నిద్ర తప్పనిసరి. స్క్రీన్ టైం తగ్గించండి. రోజుకు రెండు లేదా మూడు లీటర్ల నీళ్లు తప్పనిసరిగా తాగండి. వీలైతే సన్ స్క్రీన్ వాడండి. Result dark circles two X ఫాస్ట్గా తగ్గుతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎటువంటి టిప్స్ అండ్ హెల్త్ టిప్స్, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి. డార్క్ సర్కిల్స్తో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ గురించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.